హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel AMMAYIGAARI RUCHULU అండి. ఈరోజు నేను మరొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే బోండా అండి. నేను మినపప్పు, పెసరపప్పు కొంత కొద్దిగానైతే బొంబాయి రవ్వ తీసుకొని ఒక టూ అవర్స్ వరకు అయితే నానబెట్టానండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా నేను మిన ఒక కప్పు మినపప్పు, ఒక కప్పు పెసరపప్పు, అరకప్పు నేను బొంబాయి రవ్వ అయితే తీసుకొని టూ అవర్స్ వరకు నానబెట్టానండి. నానబెట్టిన తర్వాత వాటిని నీటి వాటర్ లేకుండా చేసి ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలండి. మిక్సీ జార్లోకి తీసుకుని పచ్చిమిర్చి, వెల్లుల్లి, కాస్త టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని మిక్సీ అయితే చేసుకోవాలండి. అంటే మరీ మెత్తగా కాకుండా కాస్త కచ్చాపచ్చగానైతే మిక్సీ అయితే చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా అలానైతే మిక్స్ అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత నేను వాటిలోకి కొద్దిగానైతే మైదా పిండి అయితే కలిపానండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా నేను మిక్సీ జార్ నుండి మిక్సీ చేసినటువంటి పేస్ట్ని అయితే ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాను. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత నెక్స్ట్ నేనైతే వీటిలోకి కొద్దిగా మైదా పిండిని అయితే యాడ్ చేయడం జరిగింది. మైదా పిండి తీసుకొని బాగా మిక్సింగ్ అయితే చేశాను. బాగా కలుపుకోవాలి, ఎందుకంటే మనం మిక్సీ చేసుకున్నటువంటి పేస్ట్లోకి మొత్తం మైదా పిండి అనేది కలిసిపోవాలి. వీటిలోకి కాస్త నేనైతే మజ్జిగ, చిక్కటి మజ్జిగనైతే తీసుకున్నానండి. వీటిలోకి కొద్దిగా వంట సోడా తీసుకోవాలి. నెక్స్ట్ నేనైతే కాస్త కొద్దిగానైతే చిక్కటి మజ్జిగని తీసుకొని అయితే కలిపాను. కలిపి బాగా బోండా టెక్చర్ వచ్చేంత వరకు కూడా మనం కలిపి అయితే పెట్టుకోవాలి. కలిపి పెట్టుకొని ఫ్యూ మినిట్స్ అయితే అట్లా సైడ్కి అయితే ఉంచాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగానైతే నేనైతే మిక్సింగ్ అయితే చేస్తున్నాను. బాగా కలుపుకోవాలి మజ్జిగ వేసుకొని. మజ్జిగ వేసుకున్న తర్వాత కలిపికోవాలి. కలిపిన తర్వాత మనకు కావాల్సిన బోండా పిండి అనేది ఇలా రెడీ అయిపోతుంది. ఇదైతే చిన్నపిల్లలకైతే చాలా హెల్దీ అండి. ఇమ్యూనిటీ పవర్ని కూడా బూస్ట్ చేస్తుందండి. మనం వారానికి ఒకసారి అయితే ఇలా బోండా చేసి పెట్టినట్టయితే బోండా కానీ దోశ కానీ మనం ఏదైనా చేసుకోవచ్చండి ఈ ఈ పిండిని అయితే. సో నేనైతే బోండా వేసానండి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా మనకు కావాల్సిన టెక్చర్ అయితే ఈ విధంగా అయితే వస్తుంది. సో దీన్ని తీసుకుని నేనైతే బోండా అయితే వేయడం జరిగింది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా నేనైతే బోండాలు అయితే వేస్తున్నాను. నెక్స్ట్ మనం అదే సైజులో చిన్న చిన్న సైజులో వేసుకున్నట్టయితే మనకు పునుకులు అనేవి తయారవుతుంది. సో నేనైతే బోండా సైజ్ అయితే వేస్తున్నాను. అలా బోండాలు వేసుకున్న తర్వాత ఒకసారి వీడియోలో చూడండి. పిల్లలకు అనేది చాలా హెల్తీ ఫుడ్ అండి ఇది. ఆయిల్ కూడా పీల్చదు. సో ఆయిల్ కూడా తక్కువనే ఉంటుంది, ఆయిల్ కూడా తక్కువనే పీల్చుకుంటుంది. సో అనేసి వారానికి ఒకసారి అయినా హెల్తీ ఫుడ్ అనేది పిల్లలకు పెట్టాలండి. సో పెట్టవచ్చు. చూడండి, వీడియోలో చూపించినట్టుగా నేను ఇప్పుడు వేసినటువంటి బోండాలు అయితే ఈ విధంగా వస్తాయండి.
చూసారు కదా, ఈ వీడియోలో మనం వేసుకున్నట్టు బోండా అయితే ఈ విధంగా వస్తుందండి. సో మనం అయితే వారానికి ఒకసారి అయినా మినపప్పు, పెసరపిండి, పెసరపప్పు, కొద్దిగా బొంబాయి రవ్వ, మైదాతో అయితే ఇదైతే చేయొచ్చండి.